Praise the lord. ఎడారిలో సెలయేరులు, రచయిత్రి శ్రీమతి చార్లెస్ కౌమన్ గారు. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు కొరకైన వాగ్దానం. విశ్వాసమనున్నది అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం. నిజమైన విశ్వాసం ఎలాంటిదంటే పోస్ట్ బాక్స్లో ఉత్తరాన్ని పడేసి ఇక దాని గురించి మర్చిపోవడం లాంటిది. ఆ ఉత్తరానికి జవాబు వస్తుందో రాదో అని మనసు పీకుతూ ఉంటే అది అపనమ్మకమే. వారాల క్రితమే ఉత్తరం రాసేసి అడ్రస్ తెలియకు ఇంకా విశేషాలు ఏమన్నా రాయాలా అనే సందిగ్ధంలోనూ ఇంకా పోస్ట్ చేయని కొన్ని ఉత్తరాలు మన దగ్గర ఉండిపోతూ ఉంటాయి. వాటి వలన మనకి కానీ వాటిని అందుకోవలసిన వాళ్ళకి కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. నేను వాటిని విడనాడి పోస్ట్ మ్యాన్ మీద నమ్మకం ఉంచి పోస్ట్ చేస్తేనే తప్ప ఆ ఉత్తరాలకి అర్థం లేదు. నిజమైన విశ్వాసం ఇదే. మన స్థితిని దేవుని చేతికి అప్పగించాలి. అప్పుడు ఆయన తన పని మొదలు పెడతారు. ముప్పై ఏడవ దావీదు కీర్తనలో ఒక మంచి మాట ఉంది. నీ మార్గము యెహోవాకు అప్పగింపు, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు. అంటే ఆయనను మనం నమ్ముకోనంత వరకు మన కార్యాన్ని నెరవేర్చుడు. విశ్వాసం అంటే దేవుడు ప్రసాదించిన వాటిని స్వీకరించడం. మనం నమ్మాలి, ఆయన చెంతకు చేరాలి, ఆయనకు అప్పగించాలి. అందుకుంటున్నప్పుడే గ్రహిస్తాము. విధేయతతో వాటిని స్వీకరించేటప్పుడే మనకు అర్థం అవుతుంది. ఒక వృద్ధురాలు తన కుమారుడి పరిస్థితి గురించి బెంగతో కృశించుతూ ఉండగా ఒక భక్తుడు ఆమెకి ఇలా రాశాడు. అతని గురించి అంత కంగారు పడతావెందుకు? నువ్వు అతని కోసం ప్రార్థన చేసావు కదా, అతన్ని దేవునికి అప్పగించావు కదా, ఇక అతని విషయంలో ఆందోళన చెందవచ్చును. దేని విషయము చింతించకండి అనే దేవుని ఆజ్ఞ అవధులు లేనిది. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి అనే మాట కూడా అలాంటిదే. మనం మోస్తున్న బరువును మరొకరి మీద వేసినప్పుడు అది ఇక మనల్ని బాధించదు కదా. కృపా సింహాసనం దగ్గర నుండి మన సమస్యల్ని వెనక్కి తెచ్చేసుకుంటే దాని అర్థం దేవుని ఎదుట మనమేమీ మిగిల్చలేదనే కదా. నా మటుకు నేనైతే నా ప్రార్థనల గురించి ఒకే ఒక రుజువు కోసం చూస్తాను. హన్నాలాగా అంతా దేవునికి అప్పగించి లేచిన తరువాత నా మనసులో ఇక ఏమీ ఆందోళన లేకుండా, నా హృదయంపై ఏమీ భారం లేకుండా ఉన్నట్టయితే నేను విశ్వాసంతో ప్రార్థన చేశానని తెలుసుకుంటాను. అలా కాక నా భారాన్ని నా వెంట తెచ్చేసుకుంటుంటే నేను అప్పటిదాకా చేసిన ప్రార్థన విశ్వాసరహితమని అర్థం చేసుకుంటాను.